మన శరీరంలో ఎక్కడో ఓ మూల దాగున్న 21 గ్రాముల బరువు శరీరం నుంచి బయటకొచ్చి ఎటు వెళ్లాలో తెలియక ఇక్కడే సంచరిస్తుంటాయి. వాటికే మీరు దెయ్యాలని పేరు పెట్టి భయపడుతున్నారు, భయపెడుతున్నారు. నిజానికి అవి మనుషుల్ని చూసి భయపడుతుంటాయి. వాటిని వశం చేసుకుంటే మనం చెప్పినట్లు వింటాయి. నేను వాటితోనే బతుకుతున్నా.
ఈ ఇంట్లో దయ్యాలున్నాయా?
దెయ్యం కాదు, ఆత్మ.
మరి
నా మీరా నేను ముట్టుకోవాలి. నీ గర్భానికి కారణం కనుక్కోవాలి. నీకు నేను మాత్రమే సహాయపడగలను. నాకు నువ్వు మాత్రమే సహాయపడగలవు. మీరా ఆత్మ నీ శరీరంలోకి వస్తుంది. అది నన్ను ప్రేమిస్తుంది, కౌగిలించుకుంటుంది, ముద్దు పెట్టుకుంటుంది. మా ఇద్దరి మధ్య నీ శరీరం ఉంటుంది. అది నీకు ఇష్టమేగా. నువ్వు పూర్తిగా సమ్మతిస్తేనే ఆత్మ నీలోకి వస్తుంది. భయపడితే కష్టం.
నేను పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. భయం ఎందుకు? నా పరిస్థితికి కనీసం నన్ను నమ్మటానికి కూడా ఎవరూ లేరు. చచ్చిపోయంటే నన్ను కూడా మా అమ్మలాగే అనుకునేవారు. చావడం కంటే ముందు నాకెందుకు ఇలా అయిందో తెలుసుకోవాలి. నాకెలా ఈ ప్రెగ్నెన్సీ వచ్చిందో తెలిసి తీరాలి. అదే నాకు ముఖ్యం. అందుకు నన్నేం చేయమన్నా నేను చేస్తాను.
ముందు నీ సమస్య గురించి ఆలోచిద్దాం. భావన, ఫిబ్రవరి 13, 14, 15 తేదీల్లో ఏదో ఒకరోజు సెక్స్ జరిగింది. ఆ 3 రోజులు ఎక్కడున్నావు, ఎవరిని కలిశావు, ఏం జరిగిందో గుర్తు చేసుకో. అంతకన్నా ముందు నీకు తెలిసిన క్లినిక్ ఏదైనా ఉంటే అదే ఇంటాక్ట్ హైమన్ ఉందా చెక్ చేయించుకో.
ఇంటాక్ట్ హేమన్ అంటే?
అంటే వర్జినిటీ టెస్ట్. గర్భం సహజంగా వచ్చిందా లేదా అన్న క్లారిటీ వస్తుంది.
ఏంటి మేడం మళ్ళేంటి ఇక్కడ? ఏంటి?
నాకు నువ్వు ఒక టెస్ట్ చేయాలి.
ఏం టెస్టు?
Virginity test.
అచ్చో, అర్థమైందిలే రా.
అర్థమైందా?
ఎవరే ఆ మహానుభావుడు? వాడు నిన్ను కాదు నన్ను చంపుతున్నాడు. నిన్ను ఎవరూ రేప్ చేసి గర్భం చేయలేదు. అంతవరకు క్లారిటీ ఇవ్వగలను. అర్థమైందా? ముందు ఎలా వచ్చిందో పక్కన పెట్టు. ఏం చెయ్యాలో ఆలోచించు. 3 నెలల వరకే అబార్షన్ చేయగలం.
మేడం, పనులన్నీ అయిపోయినాయి మేడం.
సరే రవి, రాధని పిలుస్తావా?
పర్లేదు మేడం, ఎందుకు నాకే చెప్పండి.
నువ్వు చేయలేవు, రాధని పిలువు.
లేదు మేడం, మళ్ళీ దానికి చెప్పిన తిరిగి ఆ పనులు నేనే చేయాలి, నాకే చెప్పండి.
అన్నీ నువ్వే చేస్తావా?
పర్లేదు మేడం, దాని పనులన్నీ నేనే చేస్తాను, మీ పనులు చేయలేనా?
సరే, 2 నిమిషాలాగు.
మేడం రెంటు.
రెంటా? నిన్నెప్పుడైనా రెంట్ అడిగానా నేను?
Okay madam, thanks madam. నా జీవితం, నా చెడ.
ఏంటి హీరో టెన్షన్ ఉన్నట్టు?
ఏదో ఒక రోజు టీవీలో నా ఫోటో రావడం ఖాయం.
బాటిల్ రా. రే
రే రవి, ఏమైంది?
చెత్త నా కొడక వాడకా అని చెప్పేసావచ్చుగా.
అయ్యా నాది కాదయ్యా, మీ రాధదే.
ప్రతి ఒక్కడికి అలసి అయిపోయింది, చంపేస్తారా నేను రై.
ఏమైందిరా?
మరి ఆకులు అరటిపండు గంట అయిపోయాను నేను. అందరికి ఆటలు అయిపోయింది.
పొద్దు పొద్దున్న ఎందుకు అరుస్తున్నావు? ఏంటి, అక్క ఏమైనా అద్దెడిగిందా? అందుకే కదా అడ్డమైన పనులు చేస్తున్నాం.
చేస్తున్నాం కాదు, చేస్తున్నాను, నేను చేస్తున్నాను, మీరు కాదు.
అబ్బో.
అది నా వీక్నెస్ తెలిసి ఆడుకుంటుంది. ఏ దుబాయ్లో ఉన్న దాన్ని మూడు పడతాడు కాళ్ళు. అయినా నాకెందుకు బంపర్ ఆఫర్లు?
సరే మాతో రా, ఒక మొబైల్ ఎక్స్ట్రా కొడితే సరిపోతుంది, అడ్డమైన పనులు చేయాల్సిన కర్మ ఉండదు.
అమ్మా, ఇప్పటివరకు చేసిన పాపాలు చాలు, నాకు అవసరం లేదు.
సర్లేరా, అక్క అద్దెడగదు, 3 నెలలకు ఒకసారి బ్లడ్ ఇస్తుంది. తన ఇంట్లో కాస్త పనులు చేస్తే తప్పే ఉంది.
ఇంట్లో పనులు చేస్తున్నాం.
మరి
బాత్రూంలో స్నానం చేసి వచ్చి కాళ్ళు పట్టమంటుంది,
తప్పే ఉందిరా, టవల్ కట్టుకుని ఉంటుందిగా.
టవల్ తలకు కట్టుకుంది. సార్ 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 సార్, ఎవరన్నా ఉన్నారా సార్?
ఏంటి?
సార్, నేను తలసీమియా పేషెంట్ సార్. ప్రతి 30 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవాలి. ఈ నెల కావాల్సిన డోనర్ దొరకలేదు సార్. మీకు తెలిసిన డోనర్ ఎవరన్నా ఉంటే చెప్తారని.
ఏ group?
O positive sir.
నాదద్దే.
Sir Sorry sir, donor కోసం వస్తే మీరే డోనర్ అని తెలిసేసరికి కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఏమనుకోకండి సార్.
డొనేట్ చేస్తానని చెప్పానా? నీకు బ్లడ్ ఎలా అవసరమో నాకు అలాగే అవసరం, అర్థమైందా?
సార్
సేమ్ గ్రూప్ డోనర్ దొరికితే చెప్తాను, అక్కడికి వెళ్ళి.
సార్ మీకు తలసీమియా గురించి తెలుసు కదా సార్. 30 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోకపోతే బతకను సార్. సార్ నేను ఐటీఐ స్టూడెంట్ సార్. మీ మిషన్స్ ఏమన్నా సర్వీస్ చేయాలంటే నేను ఫ్రీగా చేస్తాను సార్. నాకు డబ్బులు అక్కర్లేదు సార్, కానీ బ్లడ్ మాత్రం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. సార్ ఏమనుకోకపోతే కొంచెం మీ మొబైల్ నెంబర్ ఇస్తారా?
మొబైలా? అలాంటి వాటితో నాకు అవసరం ఉండదు.
అదేంటి సార్ మొబైల్ లేకపోవడం ఏంటి సార్? నిజంగానే లేదా, లేక నెంబర్ ఇవ్వడం ఇష్టం లేదా సార్?
రేయ్ పోరా.
లేదా సార్? ఉందనుకున్నా. మీరు ఏమనుకోనంటే పాతదే కానీ పని చేస్తుంది. ఎక్స్ట్రా నా దగ్గర ఒక మొబైల్ ఉంది, ఏమనుకోకుండా తీసుకోండి సార్. ఇది నా గిఫ్ట్ అనుకోండి సార్, మీరు తీసుకోవాల్సిందే ప్లీజ్.
రేయ్ రేయ్ వద్దంటే వినవా?
నా మాట వినండి సార్. అంతే.
రేయ్ రేయ్ నిన్నే రేయ్ రేయ్.
నేను మిస్డ్ కాల్ ఇస్తాను సార్. నా ఇంకో
ఈ అమ్మాయి నీకు తెలుసా?
రోడ్డు మీద పడున్న అనాథకి అడగకుండానే ఆదుకుని బ్లడ్ ఇచ్చి కాపాడిన దేవత సార్. చూడగానే ప్రేమలో పడిపోయాను సార్. సార్ సార్ మీకు తెలుసా సార్, చూడగానే I love you చెప్పాలనిపించాలి సార్. అదే సార్ లవ్ అంటే. ఫార్మాట్ చేస్తున్నాను సార్, అయిపోతుంది. అయిపోయింది సార్.
నీ పేరేంటన్నావు?
రవి.
రవి, నీకు విషయం చెప్పాలి, అది నువ్వు తట్టుకోగలవో లేదో.
ఏంటి సార్ అసలు మన దగ్గర ఏమైనా ఉంటే కదా సార్ తట్టుకోవడానికి, తట్టుకోపోవడానికి. సార్ మీరు భావన గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా
భావన ప్రెగ్నెంట్. తను సూసైడ్ చేసుకోపోతుంటే నేనే కాపాడాను.
సార్?
నువ్వు చెప్పే ఒక అబద్ధం ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడుతుంది. ఆలోచించు. భావన ప్రెగ్నెన్సీకి నువ్వే కారణం ఒప్పుకోవాలి. నిజం తెలిసేవారికి. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానంటున్నావు, నిజంగానే ప్రేమిస్తున్నావా?
అవును సార్.
అయితే ఒప్పుకోవాలి.
రోడ్డు మీద పడున్న నాలాంటి అనాథకే సాయం చేసింది సార్. అలాంటి అమ్మాయి ప్రాణం కాపాడడానికి ఏమైనా చేస్తా. తన బిడ్డకు తండ్రిని ఒప్పుకోవాలి, అంతేగా.
రే రవి, ఆ క్లినిక్ కూడా తేడాగాడంట్రా, వాడితో జాగ్రత్తగా ఉండు. నువ్వు చెప్తున్నంత మంచోడు కాదనుకుంటా.
ఎవడో గొట్టంగాడు.
ఏ రాధా, డోనర్స్ గురించి అలా మాట్లాడొద్దని 100 సార్లు చెప్పా.
సరే, ఎవరో గొట్టంగారు చెప్పారని అంత సీరియస్ ఎందుకు? వెళ్ళి నీ మేడంని అడగొచ్చుగా.
తన ప్రెగ్నెన్సీ కారణం తెలియక చనిపోవాలనుకుంటుంది. అలాంటిది ఆ విషయం నాకు తెలిస్తే అమ్మాయి తట్టుకోలేదు. నిజంగా ఏ తప్పు చేసుండదు రాధా. తప్పు చేసుంటే ఎవరికి తెలియకుండా అబార్షన్ చేయించుకునేది కదా. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ అమ్మాయి చావకూడదు.
రే రవి, అమ్మాయి పనిచేసే మొబైల్ షాప్ ఓనర్ మీద నాకు డౌట్ రా. వాన్ నాలుగు తంతే ఏమంటావు? బాబా నన్ను తంతున్నావేంద్రా?
రే రవి.
రే, వానికి సపోర్ట్గా మాట్లాడితే వాణ్ణి కొడతావేంట్రా? నీకొక్కడికే ఉన్నాయనుకున్నావా ఫీలింగ్స్? మాకులేవా ఫీలింగ్స్? నేను ఎన్నిసార్లు ఏడ్చానో తెలుసా? వాడికి కూడా తెలుసు నా లవ్ గురించి. అడుగు, ఎంత డీప్గా లవ్ చేస్తున్నాను చెప్పరా పండు.
అవును, నేను కూడా లవ్ చేస్తున్నా.
చూసావా, వాడు కూడా నన్ను లవ్ చేస్తున్నాడు. అద్దిరా ప్రేమంటే. నువ్వు ఉన్నావు, సిమ్ వేసిన సిగ్నల్ ఉండదు. రేపండు నువ్వు యాడవకు, నీ సైజులో ఒకటి సెట్ చేస్తా.
రే సారీరా.
వద్దురా బీరి. అది నీ బీరే.
వదిలే.